అందరికీ నమస్కారం. ఈరోజు చికెన్ తెచ్చుకొని వండుకుంటున్నాం. వెనకటి లెక్క చేస్తున్నాం. ఎట్లుందో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతికి మా అమ్మమ్మ ఊరికి వచ్చాను. పాతకాలం పద్ధతిలో చికెన్ ఎలా చేస్తారో మీరు కూడా చూడండి. మా అమ్మమ్మ తయారు చేసి చూపిస్తుంది.
కేజీ చికెను, 7 టమాటా పండ్లు, 5 ఉల్లిగడ్డలు కోసి పక్కకు పెడదాం.
చూడండి, పాతకాలంలో ఎలా కోస్తున్నారు. ఇది ఒక ఎక్సర్సైజ్ లాగా మనకి పాతకాలంలో. ఇప్పుడు శాకులు గీకులు వచ్చాయి కానీ పాతకాలంలో ఉంటే ఇదే అందరికీ. ఇది ఒక ఎక్సర్సైజ్. పాతకాలం డబ్బాలు చూడండి, పాతకాలం నూనె చూడండి. పాతకాలంలో మనం ఇలాగ చేసేది. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయినాయి అమ్మమ్మ. హాయ్ ఫ్రెండ్స్, టమాటాలు ఉల్లిపాయలు కోసుకున్నాం మనం. ఇప్పుడు మనం గ్రేవీ చేసేదానికి వెళ్తున్నాం. కేజీ చికెన్ ఇలా కడుక్కోవాలి. 2 చెంచాల ఆయిల్ తీసుకున్నామండి. 2 దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసి మీ స్టవ్ సిమ్లో పెట్టుకొని వేపించాలి. ఇంతకుముందు మనం కోసి పెట్టుకున్న ఆనియన్స్ వేసామండి. మీ స్టవ్ సిమ్లో పెట్టి 5 నిమిషాలు ఈ ఉల్లిగడ్డ కలుపుతూ వేగించాలి. తర్వాత అల్లం ఎర్రగా మాగాయి ఫ్రెండ్స్. తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాం. మీ స్టవ్ సిమ్లో పెట్టి ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. ముందుగా కోసుకున్న టమాటాలతో పాటు మా అమ్మమ్మ ఒక పచ్చిమిర్చి యాడ్ చేసింది ఫ్రెండ్స్. మీ స్టవ్ మీడియంలో పెట్టి 2 నిమిషాల పాటు కలపండి.
నీళ్ళు.
తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత కలిపి పెద్ద గ్లాసు నిండా వాటర్ పోసి 3 స్పూన్లు కారం వేసి అటు ఇటు కలిపి ఆ వాటర్ లింక్ అయ్యేదాకా దగ్గరికి వచ్చే వరకు మీ స్టవ్ని హెవీ ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు మూత పెట్టండి. 10 నిమిషాల తర్వాత ఇలాగ దగ్గరికి అయిన దాన్ని అటు ఇటు కలిపి మన స్టవ్ని మీడియంలో పెట్టుకొని మనం కడిగిన చికెన్ని ఇందులో వేసుకోవాలి. మీ స్టవ్ మీడియంలో ఉంచి ఆ మసాలా ఆ ముక్కకు పట్టే వరకు కలుపుతూ ఉండండి.
నా మనంతలో ఉన్న వరకు నీ జీవ చల్లగా ఉండాలి అని పొద్దున్న లేచి కోరుతున్నా. వాళ్ళకి అదృష్టం ఉంటే బతుకుతుంది, లేకుంటే లేదు.
వీడియో తీస్తుండు.
ఏం చేస్తావు చెప్పు.
ముక్కకు మసాలా పట్టిన తర్వాత 10 నిమిషాల పాటు మూత పెట్టి మీ స్టవ్ మీడియంలోనే ఉంచండి.
అప్పుడు బాగా చేసింది ఫుడ్ అది.
10 నిమిషాల తర్వాత ముక్కకున్న నీరు ఇలాగ వస్తుంది. 2 సార్లు గిరిటితో అటు ఇటు కలిపి 10 నిమిషాల పాటు మూత పెట్టండి.
ఒక్క విషయం ఏమనుకోదు నేను.
10 నిమిషాల తర్వాత పాతకాలపు చికెన్ మనకు రెడీ. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం రండి. అబ్బా అమ్మమ్మ, ముక్క మాత్రం అదిరిపోయింది. పాతకాలం పద్ధతిలో గ్యాస్ మీద వాళ్ళు చేస్తారు, మనం పొయ్యి మీద చేసేలకి మసాలా గిసాలా వేసిపోయేలకి అబ్బా సూపర్గా ఉంది. అందుకే మీరు ఇలాంటి చికెన్లు తినడం వల్ల ఎంత స్ట్రాంగ్గా ఉన్నారంటే 70 సంవత్సరాలు 90 సంవత్సరాలు వచ్చినా కూడా ఇదే పద్ధతి. ఏం తాత?
అది కరెక్ట్ కరెక్ట్ నాయన అది.
తినండి. అబ్బా అబ్బా, ఈ చీకట్లో ఇలాగ గుడిసెలో కూర్చొని వేడి వేడి అన్నంలో చికెన్ వేసుకుని తింటుంటే ఉంది. పాతకాలం చికెన్లో ఎట్ట చేసామంటే అట్ట చేసావమ్మా. అబ్బా సూపర్. ఏం తాత? ముందేస్తే నేను తెలిసేది. 90 గుద్దాలి అంతే కదా, 90 గుద్దాలి. తాతగా మీరు పాతకాలంలో 90 తాగేదా, కళ్ళు తాగేదా?
నైటే.
90 90 తిని పడుకునేది, ఖచ్చితంగా తినాల్సిందే.
అది కావాలి ఖచ్చితం.
అబ్బా, ఎంత కష్టం చేసినా 90 వేస్తే
అది కష్టానికి తగ్గ ఏం చేయాలంటే అలుపు తీరనీకి అది ఒకటి అని ఆ పెద్ద మనుషులు చెప్పిండ్రు అది వెనకటికి అట్లా.
ముద్దు పెట్టమా అలా ఉండేది తాత. అయినా కూడా టేస్ట్ మాత్రం భలే చేసింది అమ్మమ్మ. అబ్బా అబ్బా అబ్బా. ముందు చేసినవా?
మందు తాగేది అది అదొకటి పెట్టు, ఫోటోలు పెట్టు.
నువ్వు అమ్మమ్మని లవ్ చేసి చేసుకున్నావా, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నావా?
లేదు లేదు, సొంత మా నాయన తెచ్చి చేసి.
ఆహా. అందుకని అమ్మమ్మ నువ్వు అట్లా ఉన్నావు అంటే స్ట్రాంగ్గా అమ్మమ్మ ఎంత కష్టపడుతుందో.
లేదు, మన అబద్ధాలు లేదు, సొంతం మా నాయనగారు తెచ్చి పెళ్లి చేసిండ్రు. మనం ఈ లవ్ గివ్వులు అప్పుడు ఆ కాలంలో లేవు అవి. తంతారు పట్టుకొని తంతారు ఆ కాలంలో అవి.
ఇప్పుడు వచ్చింది ఈ జనరేషన్లో, అంతేగాని అందరు చెడిపోతున్నారు ఈ జనరేషన్.
ఇప్పుడు వచ్చింది కానీ కానీ అప్పుడు లేవు,
తినుకుంటా చెప్పు, తినుకుంటా మాట చెప్పు.
ఇప్పుడు ఏంటంటే ఇలాగొచ్చింది.
అప్పుడు లేవు.
అప్పుడు గ్యాసులు గీసులు వచ్చినప్పుడు పొయ్యి మీద చేసుకుని ఇలాంటి కుండల్లో మనం వాటర్ తాగుతుంటే ఎంత
కుండలు కాదు, కట్టెలు ఏరుకొచ్చుకొని వంట, ఈ గ్యాసులు లేవు.
ఏసీలే కట్టులేదు అంటుంటే ఇలాంటి కుండల్లో వాటర్ తాగుతుంటే ఎట్టుండేది. బా
ఇవే ఈ బోకులు ఇవే అప్పుడు ఆనాడు, ఇవన్నీ లేవు.
సూపర్ సూపర్.
అవన్నీ ఉంటే గుద్ద అంటారు అప్పుడు ఆ కాలంలో ఉడక. ఆ బతుకులే లేవు నాయన అప్పుడు. ఇవే ఈ బోకులే ముందలున్నవే అసలు.
అబ్బా పీస్ మాత్రం సూపర్ అదిరిపోయింది టేస్ట్. బా బా బా. ఎంత అంత క్వార్టర్ ఇవా? ఎయ్యి తాగు.
తాగాలి.
అట్ట అయితే వస్తావా?
లేదు, తీయాలి కదా, ఇది తీయాలి.